నిద్ర వస్తుందబ్బా. రాలేదు లైవ్లోకి. Hi, hi, hi. Hi అండి. మిచ్చర్ల కృష్ణ, హాయ్. హాయ్ అండి. హాయ్ కృష్ణ గారు. ఎక్కడి నుంచి అండి మీరు కృష్ణ గారు? ఏం చేస్తున్నారు? ఏం లేదండి, లైవ్ చేస్తున్నాను. ఎక్కడి నుంచి మీరు? అందరికీ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్.
కాకిదాడ నుంచి? కాకినాడనా? దాడా అని పడింది. VS Sharma hi. Hi అండి శర్మ గారు. అందరికీ హాయ్, గుడ్ ఈవినింగ్. నేను విజయనగరం అండి, మాది విజయనగరం. అందరికీ హాయ్ అండి. Hi hi, good evening. చాలా బాగా నవ్వుతున్నారా? జడుచుకుంటారు ఇంకా గట్టిగా నవ్వితే. మీది కాకిదాడానా కృష్ణ గారు? అంటే కాకినాడ కాకిదాడ అని పడిందా ఏంటి? ఎందుకు లేదండి, జడుచుకుంటారు గట్టిగా నవ్వితే కానీ. జడుచుకుంటారు, అంటే భయపడతారు అన్నమాట. నేను నా మీనింగ్ ఏంటంటే జరుచుకుంటారు అన్నమాట. ఓ కాకినాడ, ఓకే. అక్కడ దాడా అని పడింది, అందుకు డౌట్ వచ్చింది. ఒకవేళ అది కూడా ఉందేమో పేరు అని అనుకున్నాను. లైవ్ చూస్తున్న అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఎందుకని ఏం చెప్పాలో నాకు తెలియడం లేదు, అందుకే హాయ్ అని చెప్పేస్తున్నాను. Please support me and subscribe చేసుకున్న వాళ్ళందరికీ thank you. వీలైతే లైక్ కొట్టండి, వీలైతేనే, ఇష్టం ఉంటేనే, అంతే. బలవంతమైతే ఏం లేదు, ఖచ్చితంగా కొట్టండి అని కాదు, వీలైతే. ఏం కర్రీ వండేదియా? వండారని అర్థమా? ఈరోజు క్యాంప్ వెళ్ళి వచ్చామండి, అక్కడే తిన్నాము. ఇంటి దగ్గర అయితే వంట చేయలేదు.
ఏంటబ్బా న్యూస్ వచ్చింది? అనకాపల్లిలో విషాదం. మృతుల కుటుంబాలకు నష్టపరిహారం ఎన్ని లక్షలు అంటే అట. ఏంటో మరి అనకాపల్లిలో ఏం జరిగిందబ్బా? డైలీ హంట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి వచ్చింది. అనకాపల్లిలో విషాదం, మృతుల కుటుంబాలకు పరిహారం. ఏమోనబ్బా ఏంటో. తగ్గిపోయారు, అందరూ తగ్గిపోయారు. ఇంకా ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదే. Nani hi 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 Nani గారు, గుడ్ ఈవినింగ్ అండి. Good evening. Nani గారు మీరు ఎక్కడి నుంచి? హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. శ్రీని గారు గుడ్ ఈవినింగ్ అండి. హెయిర్ కట్ చేపించారా, గుండు చేపించారా మేడం? కాదండి, తలకి చుట్టుకున్నాను, తలస్నానం చేశాను, తలకి చుట్టుకొని. ఓకే, డిలీట్ చేస్తారా? ఓకే. ఏముంటాయండి? ఏం లేవు చెప్పడానికి. ఏవైనా కొటేషన్స్ గుర్తు రావడం లేదు, సామెతలు గుర్తు రావడం లేదు. హెయిర్ గ్రోత్ టిప్స్ చెప్పండి మేడం. నాది పొట్టి జుట్టు అండి, నేనేం చెప్పను, చెప్పినా నమ్మరనమాట. ఎలా ఉంటుందంటే సామెత, జుట్టున్నమ్మా కొప్పున్నమ్మా ఏది సమ్ ఏదో ఉంటుందబ్బా, నాకు ఇప్పుడు రావడం లేదు. అంటే హెయిర్ ఉన్న వాళ్ళు ఏం చెప్పినా నమ్ముతారు. నాది అసలే పొట్టుకుంది, నేను చెప్తే నమ్ముతారా? ఉన్నా కూడా నమ్మరనమాట. ఈవిడికే జుట్టు లేదు ఇంకా మాకేం చెప్తుంది అన్నట్టు ఉంటుంది.
ఏదో సామెత ఉంటుందబ్బా. నల్లవల్లి కృష్ణారెడ్డి గారు గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి. ఏం చెప్పాలో తెలియట్లేదా? అవునండి కృష్ణ గారు, తెలియడం లేదు. కౌమూరవెల్లి రాజయ్య మీరే చెప్పాలి. రాజయ్య గారు నేనే చెప్పాలి, కానీ ఏం చెప్పాలి ఆలోచిస్తాను. ఓకేనండి. మీలో ఇప్పుడు లైవ్ చూస్తున్న వాళ్ళలో నా సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళకి thank you అండి. Thank you so much. ఒకవేళ మీరు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అదే మీకు నచ్చితే చేయండి, లేదంటే వద్దు. కుప్పున్నమ్మ ఎట్లా వేసుకున్నా అందంగా ఉంటారండి. ఎగ్జాక్ట్లీ శ్రీని గారు కరెక్ట్. కుప్పున్నమ్మ ఎలా వేసుకున్నా అందంగా ఉంటారు అని చెప్పేసి అంటారన్నమాట. అది సామెత. అది నాకు కరెక్ట్గా గుర్తురాక సగంలో వదిలేస్తాను ఇంకా. శ్రీని గారు మీరు కరెక్ట్గా చెప్పారు. అంతే కదా! ఇప్పుడు సపోజ్ డబ్బున్న వాళ్ళు అనుకోండి, వాళ్ళు రోల్డ్ గోల్డ్ వేసుకున్నా సరే గోల్డ్ గోల్డ్ అని అంటారన్నమాట. అదే పేదవాళ్ళు అయితే గోల్డ్ వేసుకున్నా అది రోల్డ్ గోల్డేరా, దానికి ఎక్కడిది డబ్బు అని అంటారన్నమాట. అలాగా అదే డబ్బుని బట్టే విలువ మనిషికి. ఇక్కడేమో కొప్పుని బట్టి విలువ అనమాట. ఏదైనా మాటకి అంటే టిప్స్ చెప్తే ఎక్కువ జుట్టు ఉంది కాబట్టి ఈవిడ చెప్పింది నిజమే అయి ఉంటుంది, అందుకే ఈవిడికి జుట్టు పెరిగి ఉంటుంది అని అంటారు. అదే లేదనుకో, దీనికే పిలకుంది మనకేం చెప్తారు టిప్స్ అన్నట్టుగా ఉంటుంది అనమాట. అంతే కదా. బ్లాక్ బాక్స్ హాయ్ అక్క. హాయ్ అమ్మా. పేరు మర్చిపోయాను. Black box fifth like. Thank you, thank you మా. పేరు మర్చిపోయినబ్బా. బ్లాక్ బాక్స్ ఫోన్ వస్తుంది.
Sorry, sorry. మ్యూట్లో పెట్టానమ్మా, మర్చిపోయాను. మ్యూట్లో పెట్టేసి మాట్లాడేస్తున్నాను. ఏంటి పొడుపు కథ వేశారు? 20 ఇయర్స్ తర్వాత ఆడవాళ్ళకి ముందు రెండు, వెనకాల మూడు ఉంటాయి. ఏంటి చెప్పండి? ఏంటబ్బా? సరే, నేను అడుగుతాను చెప్పండి. తోకలేని పిట్ట 90 ఊర్లు వెళ్తుంది అంటారు కదా, ఏంటో చెప్పండి. ఉత్తరం, కుమార్ ఉత్తరం, సూపర్. ఇంకా ఏమడగాలి? Letter, letter, Nani letter correct, Srinu గారు కరెక్ట్, నాని గారు కరెక్ట్, కుమార్ కరెక్ట్. ఇంకా ఏం చెప్తున్నా అర్థం అవ్వట్లే. అయినా లైవ్ పెట్టేటప్పుడు ముందుగా ప్రిపేర్ అయ్యి పెట్టుకోవాలి, అంతేగాని ఏది పడితే అది మాట్లాడేస్తే ఎలా ఉంటుందబ్బా. కుమార్, ఇప్పుడు అంటే నేను షార్ట్స్కి కామెంట్ పెట్టలేకపోతున్నాను దేనికైనా, ఏంటి ప్రాబ్లం? ఎవరి షార్ట్కైనా నేను కామెంట్ పెట్టలేకపోతున్నాను. కారణం ఏమైంటుందో అర్థం అవ్వట్లేదు. అదే వీడియోస్కి అయితే నేను కామెంట్ పెట్టగలుగుతున్నాను. గూటిలో గులాబీ పువ్వు ఏమిటి చెప్పండి?
గూటిలో గులాబీ పువ్వా? దీపమా? కాదా? మత్రు రమావత్, హాయ్ మేడం గారు ఫ్రమ్ గోదావరి. హాయ్ అండి. మీరు అడుగుతున్నారు, ఆన్సర్ చెప్పడం లేదు శ్రీను గారు. ఫస్ట్ ఒకటి అడిగారు కదా, 20 ఇయర్స్ తర్వాత అదొకటి, గూటిలో గులాబీ, ఈ రెండు నాకు ఆన్సర్స్ తెలియదు. ఈ వీడియోస్ బాగున్నాయి, మీ వీడియోస్ బాగున్నాయనా? ఓకే అండి, thank you. చెప్పమని అడుగుతున్నా, ఆన్సర్స్ ఏంటి అని అడుగుతున్నా. నేను అదే అనుకున్నా, ద్వీపం అని. దీపం అనే అనుకుంటున్నాను, గూటిలో గులాబీ పువ్వు అనేది. ముందు రెండు అంటే అయితే ఇంటి పేర్లు. ముందు రెండు అంటే ఇంటి పేర్లు. 20 ఇయర్స్ తర్వాత, ఓకే, 20 ఇయర్స్ తర్వాత అంటే ఆడపిల్లకి 20 ఇయర్స్ తర్వాతనా? నేనేమనుకున్నానంటే 20 ఇయర్స్ తర్వాత అంటే ఇప్పుడు 2025 కదా, 2045 అనుకుంటున్నాను. అలా ఆ విధంగా లెక్కేస్తున్నాను నేను. ఆ తర్వాత మూడు అన్నారు కదా, మూడు ఏంటి మరి? వెనక మూడు అంటే, వెనక మూడు అంటే? అది 20 ఇయర్స్ అనే కన్నా పెళ్ళి అయినాక అంటే, పెళ్ళి అయినాక అంటే బెటర్ ఏమో. మొదటి దాని ఆన్సర్ రెండు మంగళసూత్రాలు. ఓ కరెక్ట్ అండి, సూపర్ అసలు, సూపర్ అంటే సూపర్ అసలు. మొదటి దాని ఆన్సర్ రెండు మంగళసూత్రాలు, మూడు ముళ్ళు అండి. అవును కరెక్టే బా అసలు. మేడం నాకు డౌట్. ఏంటండి చెప్పండి. This message help రివ్యూనా? ఇది ఎవరిది? ఈ మెసేజ్ అని ఉంది. కోడి ముందా గుడ్డు ముందా?
మెసేజ్ రావట్లేదేంటి? కోడి ముందా గుడ్డు ముందా అంటే దానికి ఏముంటుంది ఆన్సర్? కోడి ముందు ఉంటుంది. <laughs> కరెక్టే. కోడి ముందు ఉంటుంది, గుడ్డు వెనక్కి ఉంటుంది. కుమార్, నీ షార్ట్స్‌కి నేను కామెంట్స్ పెట్టాలని అనుకుంటున్నాను, కానీ నాకు కామెంట్ బాక్స్ అసలు ఓపెన్ అవ్వట్లేదు. ఇప్పుడు నీకే కాదు, ఎవరి షార్ట్స్‌కైనా నేను కామెంట్ పెట్టాలని ఓపెన్ చేస్తే అసలు కామెంట్ పెట్టడం అవ్వట్లేదు. ఎందుకు అలా అవుతుందో అర్థం అవ్వట్లేదు. మళ్ళీ వీడియోస్‌కి అయితే నేను కామెంట్ పెట్టగలుగుతున్నాను, కానీ షార్ట్స్‌కి నాకు ఓపెన్ అవ్వట్లేదు. ఏంటి టెక్నికల్ ప్రాబ్లం ఏంటి అని. గుడ్డు లేకుండా కోడి ఎలా వస్తుంది? తను ఫన్నీగా చెప్పాడులేండి, కోడి ముందు ఉంటుంది, గుడ్డు వెనక్కి ఉంటుంది అనే విధంగా. లైవ్ ఎక్కడి నుండి అండి? విజయనగరం అండి, మాది విజయనగరం. ఎవర్రా మీరంతా అనేదానికి మనుషులు అని పెట్టారా? అందులోనూ తెలుగు వాళ్ళం. అందులోను మ్యాక్సిమం ఇక్కడ అంతా ఏపీ వాళ్ళమే కదా. తెలియట్లేదా? నాకు తెలియట్లేదబ్బా. కామెంట్ పెడదాం అనుకుంటున్నాను, అసలు ఓపెన్ అవ్వడం లేదు. పైగా గోదావరి వాళ్ళం. మీరు గోదావరి వాళ్ళు, మేము విజయనగరం వాళ్ళం. మొత్తానికి ఏపీ వాళ్ళం. The great Andhra Pradesh. ఇందులో అందరూ ఏపీ వాళ్ళే కదా? ఇంకోటి అడుగుతా. కుమార్ ఏపీనే, నేను ఏపీనే. Okay. Sorry, I'm from Telangana, by mistake వచ్చాను. అయ్యయ్యో, sorry అండి. అలా డివైడింగ్ ఏమీ లేదు, మామూలుగా ఏదో క్యాజువల్గా అనుకుంటున్నాము.
మీ ఫోన్‌లో కూడా అదే ప్రాబ్లమా? ఆహా! మరి ఎందుకో తెలియడం లేదు. కామెంట్ పెట్టడం అవ్వట్లేదు. మళ్ళీ వీడియోస్‌కైతే అవుతుంది. ఈ షార్ట్స్‌కొచ్చేసరికి కామెంట్ పెట్టడం అవ్వటం లేదు. ఈరోజు స్పెషల్ ఏం లేదమ్మా. మా వాళ్ళకి ఒంట్లో బాగాలేదంటే పార్వతీపురం వెళ్ళి వచ్చాననమాట. మధ్యాహ్నం భోజనం కూడా లేదు. ఇంటికొచ్చాక అదే బయట తినేసి వచ్చాము. అంటే మన ఊర్లోనే చిన్న ఫంక్షన్ ఉంటే లేట్‌గా వెళ్ళి తినేసి వచ్చేసాం. మార్నింగ్ 10కి వెళ్ళి, మా వాళ్ళకి బాగాలేదు. పార్వతీపురం హాస్పిటల్‌లో ఉంటే వాళ్ళని చూసి వచ్చామనమాట. ఈరోజంతా కొంచెం డల్‌గానే గడిచింది. వివేక్ జీ హాయ్ అంట కుమార్ గారు చెప్తున్నారు. 2014 కాదులే ఇది. 2014 అయితే అవును, అప్పుడు డివైడింగ్ అయిందనా? స్టేట్స్ డివైడింగ్ అయ్యానా? ఇండియా మొదటి మహిళా గవర్నర్ సరోజినీ నాయుడు కదా? శ్రీను గారు, కరెక్టేనా? ఇండియాలో మొదటి మహిళా గవర్నర్ సరోజినీ నాయుడు కదా? రమావతి గారు టేక్. నెక్స్ట్ ఇంకోటి అడుగుతాను చెప్పండి అయితే. మొదటి మహిళా స్పీకర్ చెప్పండి. అయ్యో! నాకు రాజకీయాలు కాదబ్బా ఇవి. జస్ట్ నాలెడ్జ్, జనరల్ నాలెడ్జ్ అంతే. జీకే. మహిళా స్పీకర్ మీరా కుమారి. ఓకే. ఇంకా మొదటి ఎన్నికల కమిషనర్ ఎవరు? కిరణ్ బేడి ఎన్నికల కమిషనర్. కిరణ్ బేడి కాదండి. ఎన్నికల కమిషనర్ ఎవరు? మొదటి ఎన్నికల కమిషనర్. మీరు కిరణ్ బేడిని దేనికి చెప్పారు? నేను అడిగిన ఏంటి మొదటి మహిళా స్పీకర్కా? మీరా కుమారి అండి. శ్రీను గారు పెట్టారు కదా ఆన్సర్ అదే. హాయ్ అమ్మా. ఎవర్రా మీరంతా అనే అబ్బాయికి హాయ్. <laughs> జనరల్ నాలెడ్జ్ live కా? ఏదో అలా సరదాగా. మొదటి ఎన్నికల కమిషనర్ ఎవరు? సునీల్ కుమార్ అనుకుంటున్నాను. అవునా కాదా? కొంచెం చెప్పరా?
నల్లపెట్టి బ్రో హాయ్ అంట. బ్లాక్ బాక్స్ అబ్బాయి పేరు కుమారు యాక్చువల్లీ, అక్కడ బ్లాక్ బాక్స్ అని. ఫస్ట్ ప్రైమ్ శ్రీమతి బండారు నాయకియా? ఇంకోటి క్వశ్చన్, ఫస్ట్ కమ్యూనికేషన్ మినిస్టర్ ఎవరు చెప్పండి ఇండియాలో? ఫస్ట్ కమ్యూనికేషన్ మినిస్టర్ ఎవరు చెప్పండి ఇండియాలో? ఏంటి స్టేట్ పేరు చెప్పండి అని అంటే అర్థం కాలేదు. శ్రీని గారు మీరు పెట్టేది అర్థం కాలేదు. సస్టేట్ స్పెల్లింగ్ మిస్టేక్ అది. గత 5 ఏళ్లలో ఏపీ రాజధాని ఏదో చెప్పండి అక్క. అవునా? జీకే మీద అంత నాలెడ్జ్ లేదు. ఓకే. ఎవరికీ లేదండి. అంతంత ఏదో చిన్న చిన్నవి. అంటే మీకు తెలిసింది మాకు తెలీదు, మాకు తెలిసింది మీకు తెలీదు, అలా అన్నట్టు అనమాట. ఎంటర్టైన్మెంట్ గురించి మాట్లాడండి. ఓకే. శ్రీని గారు అడిగారు కదా అని అలా ఆ విధంగా వెళ్ళిపోయింది. అది కూడా బెటరే కదా కొంత జీకే గురించి. శ్రీని గారు సస్టేట్ అని పెట్టారు కదా, అదేంటో నాకు చెప్పరా కొంచెం, అర్థం కాలేదు. ఫోన్ వస్తుందబ్బా.